పూలా వాళ్ళ తోటలో ఎక్కువ పూసినాయంట, తీసుకొచ్చారు.
అన్నయ్య తీసుకెళ్ళాడు అన్నయ్య.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఈ ధ్యానానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే నిన్నటి దినాన్న రక్షణార్థమై కొట్టబడిన బండను మనం ధ్యానం చేశాం. నేటి దినాన్న అదే ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. బండ ఏ రీతిగా మానవ జీవితానికి మరి ఆశీర్వాదకరంగా ఉందో ఆ విషయాలను ఈ ఐదు రోజులు కూడా మనం ధ్యానం చేస్తా ఉన్నాం. గమనించండి, నిన్నటి కొనసాగింపుగానే నేటి వర్తమానం కూడా ఉంటుంది. ప్రార్థనతో నేటి వర్తమానాన్ని మనం ప్రారంభించుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు, స్తోత్రాలు. మరొక ధ్యానములో మేమందరము కూడి ఉండటానికి సహాయము చేశారు. నిన్నటి దినాన్న రక్షణార్థమై కొట్టబడిన బండ ఏ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు పాపి అయిన మానవాళి నిమిత్తము వారి రక్షణ నిమిత్తము సిలువలో త్యాగమైపోయారు. కొన్ని విషయాలు ధ్యానము చేయటానికి నాయన సహాయము చేశారు. నాయనా, ఈ గ్రూప్లో కూడి ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు, సహాయము చేయండి. రాజా, ఈ ధ్యానం అంతటిలో మీరు మాతో మాట్లాడండి, నన్ను మరుగు చేయండి. మా అందరికీ కావలసిన ఆత్మీయమైన మాటలు వినిపింప చేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ స్వాధీనానికి ఉంచుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నిన్న చదువుకున్న రీతిగానే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఏ రీతిగా అయితే రక్షణార్థమై నిన్న బండ కొట్టబడిందో, నేటి దినాన్న దాహము తీర్చుటకు కొట్టబడిన బండను మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఇస్రాయేలీలు వారున్నది ప్రస్తుతం ఎడారి ప్రదేశంలో. సీనాయి ద్వీపకల్పం దాదాపు రెండు వేల చదరపు మైళ్ళ విస్తీర్ణం కలిది. అదంతా పచ్చదనం లేని పర్వతాలు, రాళ్ళు, రప్పలు నిండిన ఇసుక ప్రదేశం. అక్కడక్కడ కనిపించే సెలయలలో వర్షం పడితేనే గాని నీళ్లు ఉండవు. వర్షపాతం అరుదుగా ఉంటుంది. అక్కడక్కడ ఓటలు, ఫలవంతమైన చిన్న చిన్న ప్రదేశాలు కూడా ఉంటాయి. అలాంటి చోట్ల మాత్రం మందలు త్రాగటానికి చాలినంత నీరు, మేయటానికి గడ్డి కూడా ఉండే అవకాశం ఉంటుంది.
అయితే ఇశ్రాయేలీలు వారి ప్రయాణంలో ఉన్న మరి ఆ ముప్పై లక్షల మంది జనానికి సరిపోయిన నీరు, ఆహారం ఎక్కడ దొరుకుతుంది? వాస్తవానికి అది భయంకరమైన మహా ఎడారి అని మనం మాట్లాడుకుంటున్నాం కదా. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయములో పంతొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే, మీరు చూచిన ఆ ఘోరమైన మహారణ్యములో నుండి వచ్చి అని రాయబడి ఉంటుంది. అంటే ఆ ప్రాంతము భయంకరమైన మహా ఎడారి, పంట భూములు, పారే నదులు, కాలువలు లేని ఆ పాడైన నిర్జన ప్రదేశాన్ని చూచి ఆకలి చావు తమ కోసం పొంచి ఉన్నట్టుగా మరి అందరికీ కూడా అనిపించింది. వారు దేవుని ప్రేమను అదే రీతిగా అక్కడి వరకు వారిని తీసుకుని వచ్చింది దేవుడే అన్న సంగతిని ఇశ్రాయేలీలు మర్చిపోయారు. అపనమ్మకం మనుషులకు వారి కష్టాలు తప్ప మరేది కనిపించకుండా చేస్తుంది. నీళ్లు లేవని దేవుని మీద, అదే రీతిగా దేవుని ప్రతినిధి అయిన మోషే మీద కూడా వాళ్ళు నిందలు వేస్తూ వచ్చారు. కానీ ఐగుప్తు దాస్యము, తాము అనుభవించిన కష్టాలు ఇవన్నీ కూడా మర్చిపోయారు. గమనించండి, అయినప్పటికీ ప్రేమ కలిగిన దేవుడు ఇశ్రాయేలీల దాహం తీర్చడానికి మరి అటువంటి పచ్చదనం లేని పర్వతాలు, రాళ్ళు, రప్పలతో నిండిన ఇసుక ప్రదేశంలో బండలో నుంచి నీళ్లు తెప్పించాడు. హల్లెలూయా. నెహెమ్యా గ్రంథంలో మనం చూడగలిగితే తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. ఎంత గొప్ప దేవుడండి! ఏ అవకాశము లేని పరిస్థితుల్లో దేవుడు వారి కోసం మార్గాలు తెరిచాడు. ఏ మరి నిరీక్షణ కానరాని పరిస్థితుల్లో దేవుడు వారికి ఆహారాన్ని అదే రీతిగా మరి నీటిని కూడా ఇప్పించాడు. ఆ రీతిగా దేవుడు వారికి దాహము తీర్చిన బండగా మారాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలిగితే ఈ అద్భుతమైన కార్యం ద్వారా ప్రకృతి శక్తులను కూడా, అంటే ప్రకృతిని కూడా దేవుడు తన అదుపులో ఉంచడం, మరి దేవుని బల ప్రభావాలు మరి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చూడటం, ఇవన్నీ కూడా మనం గ్రహించగలం. ఉదాహరణకు ఒక రాయిని తీసుకొని వెళ్ళి వంద సంవత్సరాలు నీటిలోనే ఉంచండి లేదా నానబెట్టండి, అలాగే ఆ తర్వాత పగలగొట్టి చూస్తే దానిలో ఒక్క నీటి బొట్టు కూడా కనిపించదు. అట్లాంటప్పుడు ఈ బండ నుండి నదీ ప్రవాహంలాగా నీరు ఎలా వచ్చిందంటారు? అదే కదా దేవుని గొప్ప సూచక క్రియ లేదా ఆశ్చర్య కార్యము. అది మామూలు బండ కాదు, అది సజీవమైన బండ. హల్లెలూయా. పగలగొట్టబడిన ఆయన శరీరము నుండి ప్రవహిస్తున్న జీవదల జీవజల దారల ద్వారా మనకు కలుగు మేళ్లు ఏంటో ఈ ధ్యానంలో మనం చూద్దాం. గమనించండి, నిన్నటి ధ్యానములో మనము రక్షణార్థమైన బండను ధ్యానం చేశాం. నేటి ధ్యానములో దాహము తీర్చిన బండను ధ్యానం చేస్తున్నాం. చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే శాశ్వతంగా శాశ్వతంగా దాహం తీర్చటానికి ఈ బండ కొట్టబడింది. అంటే మామూలు నీరు త్రాగితే మరలా దప్పికవుతుంది, కానీ ప్రభువు మనకిచ్చిన నీళ్లు త్రాగినప్పుడు మరి ఎవరు కూడా దప్పిగొనరు అని లేఖనాలు మనకి చెప్తూ ఉన్నాయి. శాశ్వత జీవాన్నిచ్చే నీటిని పొందే మార్గము క్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన ఇచ్చే జీవజల ప్రవాహంలో నుంచి మనం త్రాగటమే. అందుకనే సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతూ యోహాను గ్రంథ యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ రీతిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు అని. అంటే దాని అర్థం ప్రభువులో మనకు ఇవ్వబడే నూతన జన్మ, ఆ నూతన జీవము, దాని కారణంగా దేవుని ఆత్మమూలంగా అనుభవించిన తర్వాత వాటి కోసం మరలా మనము ఈ లోక దప్పికను మనకి ఏ మాత్రం కూడా అవసరం లేదు. అంటే మళ్ళీ మనము దప్పికొననక్కర్లేదు. దేవుని బిడ్డలుగా మారిన వారి జీవితాలలో లోతైన అభిలాషలను సంతృప్తిపరచగలిగే ఒక ఓట ప్రభువు వారిలో ఉంటుంది. దేవుని బిడ్డల హృదయాలు మరి వాక్యపు ఓటలు. యేసుక్రీస్తు ప్రభువు వారిచ్చే జీవజల మరి ఓటలు, అంటే జీవజలాలు పారే నీటి వంటి నీటిని మనం తాగినప్పుడు విశ్వాసి హృదయంలో అనేకమైన అద్భుతాలు జరుగుతాయి. అవి పెల్లుబికే ఓట లాంటివి, అవి సమృద్ధి జీవముతో కూడుకున్నవి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. గొర్రెలకు జీవము కలుగుటకును అది కూడా సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, శాశ్వతంగా దాహము తీర్చటానికే ఈ బండ కొట్టబడింది. అంత మాత్రమే కాదు, మరొక విషయాన్ని కూడా నేను మీతో పంచుకుంటాను. అదేంటంటే మరి నీటిని ఉచితముగా ఇచ్చిన బండ. దాహముగొన్న వారెవరైనా సరే, అది యూదులైనా అన్యులైనా గాని, యేసుక్రీస్తు ప్రభువు వారిలో నమ్మిక నమ్మకముంచిన తరువాత వారందరి కోసం దేవుడు ఉచితంగా తన మధురమైన జీవజలాలను పుష్కలంగా ఇచ్చాడు. హల్లెలూయా. గమనించండి, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను.
దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఎందుకు ఈ జీవజలాలు ఉచితంగా ఇవ్వబడుతున్నాయి అనేది మనం గ్రహించుకోవాలి. కారణం ఏంటంటే వీటన్నిటి యొక్క వెలను యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువలో చెల్లించారు. హల్లెలూయా. మరి సువార్తలోని దీవెనలు కేవలము దేవుని కృప మూలంగానే ఉచితంగా లభిస్తాయి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూడగలిగితే, దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి, రోకలు లేకపోయినను ఏమియు ఇయ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి అని రాయబడింది. అంటే దేవుని వద్ద నుంచి రక్షణ ఉచితంగా వచ్చింది. ఈ జీవజలాలు కూడా మనకి ఉచితంగా వచ్చాయి. ఈ నిత్య జీవము మనకు ఉచితంగా వచ్చింది. దీని నిమిత్తము మనిషి ఏ క్రయధనము కూడా చెల్లించలేదు. దీని నిమిత్తము వెల చెల్లించింది సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. అందుకనే ఈ బండ నీటిని ఉచితంగా ఇచ్చే బండ. శాశ్వతంగా మనిషి యొక్క దప్పికను తీర్చటానికి వచ్చిందే ఈ బండ. అదే రీతిగా మరొక విషయాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే మధురమైన నీటితో ఆనందము కలిగించిన బండ. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మరి ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణంలో మనం చూడగలిగితే, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుతున్నావు అని రాయబడి ఉన్నది. అదే రీతిగా మరి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూడగలిగితే, అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయను అని మనం చూస్తా ఉన్నాం. అలాగే నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదవ వచనంలో మనం చూడగలిగితే, మధురమైన దాన్ని పానము చేయుడి అని రాయబడి ఉన్నది. అంటే మధురమైన నీటి వలన మనుషులకు ఆనందము. అటువంటి ఆనందాన్ని కలిగించిందే ఈ బండ. గమనించండి, కొట్టబడిన బండ మనుషులకు శాశ్వతమైన దాహాన్ని తీర్చింది. అది కూడా ఉచితమైన జీవజలాలనిచ్చింది. అలాగే ఈ మధురమైన నీటినిచ్చి మనుషులకు ఆనందం కలిగించింది. ఈ లోక సుఖం మధురమైనదిగా భావించి ఆనందాన్ని ఇవ్వలేని ఈ లోక విషజలం కోరుతూ దానికోసం మరి ప్రతి సందర్భంలో కూడా మనుషులు తమ డబ్బును, శ్రమను మరి వ్యయం చేస్తా ఉన్నారు. ఈ లోకం దాని సుఖభోగాలు, పనులు, మతాలు మనుషులు అసంతృప్తిని, శూన్యాన్ని మిగులుస్తున్నప్పటికీ వారు ఈ లోకమనే విషజలాన్ని మాత్రం కోరుకుంటూనే ఉన్నారు. కానీ గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, హృదయానికి ఆనందం కలిగించే, సంపూర్ణమైన తృప్తినిచ్చే మధురమైన జీవజలాలను మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే ఆయన బండగా కొట్టబడ్డాడు. ఆయన శిలువలో దానికోసం వెల చెల్లించాడు. ఆయన మనందరి నిమిత్తము తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువు వారిని మనం చూసినప్పుడు ఆయన దీనికి అనగా ఈ శిలువ త్యాగానికి ఏ మాత్రం కూడా ఆయన మరి వెనుకాడలేదు. అయ్యో నా ప్రాణం పోతే ఎలాగని చెప్పి ఆలోచించలేదు. ఆ రీతిగా క్రీస్తు సువార్తలోని జీవజలం సంతోషాన్ని కలిగించే మంచి మధురమైనది, అన్నిటిలో కంటే అది భాగ్యవంతమైనది అన్న సంగతిని మనం గ్రహించుకోవాలి. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడిన రీతిగా మనం చూడగలిగితే, కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు అని రాయబడింది. గమనించండి, ఆయన జీవజలాలు తాగిన వారికి ఆనందం. అటువంటి మధురమైన నీటితో ఆనందాన్ని కలిగించే బండ యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. మరొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే, విషపు నీటిని మధుర జలంగా మార్చటానికే ఆ బండ కొట్టబడింది. అనగా యేసుక్రీస్తు ప్రభువారు నలుగుగొట్టబడ్డారు. సాతానుడు ఈ లోక సంబంధమైన విషయాలు అనే విషజలము ద్వారా మనుషుల ప్రాణాలు తీస్తూ ఉంటే, ప్రభువు మారా లాంటి విషజలాన్ని మధురంగా మార్చి మన ప్రాణాలను కాపాడుతున్నాడు. హల్లెలూయా. అందుకనే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు తాగలేకపోయిరి, అందువలన దానికి మారా అను పేరు కలిగెను. అదే అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. అతడు యెహోవాకు మొర్రపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. హల్లెలూయా. నీరు మధురంగా మారిపోయింది. కారణం ఏంటంటే ఆ చేదు తొలగించబడింది. కారణం యేసుక్రీస్తు ప్రభువు వారు చేసిన త్యాగం. ఆయన సిలువలో నలగొట్టబడిన రీతిగా, బండగా ఆయన కొట్టబడిన రీతిగా ఈ మారా మధురంగా మారినట్లు మనం చూస్తా ఉన్నాం. మరి విషపు నీటిని మధురంగా మార్చిన చెట్టు లేదా మరాను యేసుక్రీస్తు ప్రభువారి. ఆయన మరణించిన సిలువ మానుకు సాదృశ్యంగా మరి ఆ మారాలో లేదా చేదైన నీటిలో వేయబడిన మరి మ్రానును లేదా చెట్టు కొమ్మను మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు వేలాడుచున్న సిలువ అంటే గమనించండి, ఆయన కొట్టబడిన బండగా ఉన్నాడు.
మరి విశ్వాసి జీవితంలో కష్టాలు, కడగండ్లు ఇవన్నీ కూడా చేదుగా అనిపిస్తా ఉంటాయి. ఎందుకు నా జీవితంలో ఇటువంటి కలిగి నేను మనిషి కనిపిస్తా ఉంటాయి, నాకే కలగాలనిపిస్తా ఉంటాయి. అందుకనే ఈ చేదును యేసుక్రీస్తు ప్రభువారు తొలగించి వాటిని సంతృప్తిగా, అనగా మరి సంతృప్తి కలిగించే మధురమైన అనుభవాలుగా ఆయన మార్చారు. అంటే మారా అనుభవాన్ని మధురంగా ఆయన మార్చారు. హల్లెలూయా. కాబట్టి గమనించండి, ఇటువంటి మధురమైన జీవజ్వలాల ద్వారానే మరి హాగరు ఆమె కుమారుని ప్రాణాలను కాపాడుకుంది. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఓట చూచి వెళ్లి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను అని రాయబడి ఉంది. గమనించండి, అటువంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో దేవుడు ఆమె కన్నులను తెరిచాడు. ప్రాణాలను తిరిగి తెచ్చే లేదా బ్రతికించే అటువంటి చేదైన అనుభవాన్ని తీసి మధురంగా మార్చే జీవజలాలు ఎక్కడ ఉన్నాయి అన్న సంగతిని మరి గ్రహించుకుంది, తీసుకుని వచ్చి కుమారుడికిచ్చి కుమారుణ్ణి బ్రతికించుకుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా మనం చూసినట్లయితే విషపు నీటిని మధురంగా, మధురమైన జలంగా చేయటానికి ఆ బండ కొట్టబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అదే రీతిగా మరొక విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే సమృద్ధికరమైన నీటిని ఇవ్వటానికే ఈ బండ కొట్టబడింది. డెబ్బై ఎనిమిదవ కీర్తన పదిహేనవ చరణంలో మనం చూడగలిగితే, అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. సముద్రమంతా సమృద్ధిగా. దీనికి ఏమైనా కొలత ఉంటుందా? దీనికి ఏమైనా పరిమితి ఉంటుందా? అటువంటి సమృద్ధి అన్నమాట. గమనించండి, ఆయన బండలను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండల నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి కదా. నేను గొర్రెలకు జీవాన్ని ఇవ్వటానికే వచ్చాను, ఆ జీవము అరాకొరగా కాదు, సమృద్ధిగా జీవాన్ని ఇవ్వటానికి వచ్చాను అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కొట్టబడ్డాడు, చీల్చబడ్డాడు, దాని నుంచే సమృద్ధి అయిన జీవజలాన్ని మనకిచ్చాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. సముద్రమంతా సమృద్ధి. చాలా జాగ్రత్తగా ఈ మాటను పట్టుకోవటానికి ప్రయత్నిద్దాం. సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. అందుకనే మరి సమరయ స్త్రీతో కూడా మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, నేనిచ్చే జీవజలం తాగిన వారెవరు కూడా తిరిగి దప్పిగొనరు అని. అది సమృద్ధి కలిగిన జీవజలము, సముద్రమంతా సమృద్ధి. అటువంటి గొప్ప అనుభవాన్ని దేవుడు మనందరికీ దయచేయునుగాక. అదే రీతిగా చూడగలిగితే అదే రీతిగా మనం చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మరొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పండుగను తలపించే నీటిని ఆ బండ మనకిచ్చింది. గమనించండి, దప్పిక తీర్చుకోవటం అంటే యేసుక్రీస్తు ప్రభువులో నమ్మిక ఉంచటం అన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. జీవజలం త్రాగి ఒక పాపి మారు మనసు పొందితే అంతే కదండి. గమనించండి, నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష, అదే కదా. అందుకని ఆ జీవజలం త్రాగి ఒక పాపి మారు మనసు పొందితే భూలోకంలో అదే రీతిగా పరలోకంలో కూడా పండుగ వాతావరణమే. గమనించండి, యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనం చూడగలిగితే, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అంటున్నాడు. గమనించండి, అంటే ఆ పండుగ ఏ పండుగ? పాపి రక్షించబడిన సంతోషం అనబడే పండుగ. ఏ ఎప్పుడైతే పాపి రక్షించబడతాడో అప్పుడు పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుంది. అందుకనే తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి కదా అని చెప్పేసి కాపరి కడుపు నిండినట్టు ఉండిపోలా, తృప్తి కలిగి ఉండిపోలా, తప్పిపోయిన ఒక్కదాని కోసం వెళ్ళాడు. అది దొరికినప్పుడు ఎంతో సంతోషించాడు. అలాగే అజాగ్రత్తతో తన దగ్గరున్న వెండి నాణేలు పోగొట్టుకున్న స్త్రీ, మరి తొమ్మిది ఉన్నాయి, ఆ ఒకటి పోయిందిలే పోతే పోయిందిలే అని ఊరుకోలేదు. చాలా జాగ్రత్తగా వెతుక్కుంది, కనుక్కుంది, తెచ్చుకుంది. ఆ తర్వాత చుట్టుపక్కల వారందరినీ కూడా పిలిచి వారితో సంతోషించింది. అది మరి పండుగ కాదంటారా? అందుకనే పాపి రక్షించబడినప్పుడు పండుగ. ఎవరైతే ఆ జీవజలాలను తాగుతారో వారు రక్షించబడతారు. అందుకనే అటువంటి వారు రక్షించబడినప్పుడు పండుగ. పండుగను తలపించే నీటిని ఇచ్చిన బండ. హల్లెలూయా. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మరొక సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. నిత్య జీవపు నీటిని ఇచ్చిన బండ. నిత్య జీవపు నీటిని ఇచ్చిన బండ. శాశ్వతంగా దాహాన్ని తీసివేసి శాశ్వత జీవాన్ని కలిగించే ఇటువంటి నీరు ఎక్కడ కూడా మనుషులకు దొరకదు. అందుకనే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం చదవగలిగితే, ఆ సమరయ స్త్రీ సంఘటనలో, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునికై వానిలో ఊరెడి నీటి బొగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అది నిత్య జీవానికై ఊరే నీటి బొగ్గ. అందుకని నిత్య జీవపు నీటిని ఇచ్చిన బండ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇన్ని సమృద్ధికరమైన మేలును ఈ బండ మనకి కలిగిస్తూ ఉంది. మేళ్లు కలిగిస్తున్న ఈ నీరు త్రాగటం ఎలాగా అంటే గమనించండి, నమ్మికతో యేసుక్రీస్తు ప్రభు చెంతకు వచ్చి ఆయన ప్రభువుగా, రక్షకునిగా మన హృదయాల్లోకి ఆహ్వానించటమే. కానీ ఈ దినాలలో ఇన్ని మేళ్లు కలిగిస్తున్నా ఈ జీవజలాలు ప్రజలు వద్దంటూ తోచేస్తున్నారు.
అందుకే ఇది చాలా విచారకరమైన సంగతి. గమనించండి, ప్రజలు వేటిని ఆశ్రయిస్తూ ఉన్నారంటే ఇటువంటి సమృద్ధిని, ఇటువంటి నిత్య జీవాన్ని కాకుండా మరి చిల్లు సంచి లాంటి జీవితాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. నీళ్లు నిలువని తొట్లతో మనకి దాహం తీరుతుందా? యిర్మీయా ప్రవక్త అంటాడు, ఇరవై క్షమించాలి రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవ జలముల ఓటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను, అనగా ఎటువంటి తొట్లో చాలా స్పష్టంగా అక్కడ రాయబడి ఉంది, గమనించండి, బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. గమనించండి. అందుకనే మనిషి లేచి నిద్ర లేచింది మొదలుకొని చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇటువంటి వృధా ప్రయాసే. దేవుని ప్ర చిత్తానికి వెలుపల చేస్తున్న ప్రతి ప్రయాస వృధా ప్రయాసే. ప్రతి కష్టము కూడా విఫలమైపోతా ఉంది. ఎందుకని? అందుకనే నిరంతరం పనిచేసినట్టే ఉంటారు, కానీ వారి చేతిలో డబ్బులు ఉండట్లేదు. నిరంతరం కూర్చుకున్నట్టే ఉంటున్నారు, తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నారంటే బద్దలై నీళ్లు నిలువని తొట్లలో ఇవన్నీ సమకూర్చుకుంటున్నారు. కానీ విచారకరంగా ఈనాడు విశ్వాసులైన వారు కూడా లోకరీతిగా దాహం కలిగి ఉంటున్నారు. ఎటువంటిది? జ్ఞానం అనే దాహం, ధనం అనే దాహం, మరి లేకపోతే పేరు ప్రతిష్టలనే దాహం, రాజకీయ దాహం, మరి పదవీకాంక్ష, పదవి అనే దాహం, ఇటువంటివి కలిగి ఉంటున్నారు. దేవుని బిడ్డలైన వారికి కలగవలసిన దాహం ఆత్మ సంబంధమైన దాహం, నశించిపోతున్న ఆత్మల పట్ల వారిని రక్షించాలనే దాహము, ఆ తెగింపు, ఆ తెగువ మనుషులు కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధ పరిశుద్ధత కొరకైన దాహము, ప్రార్థన కొరకైన దాహము, పరిచర్య కొరకైన దాహము, నీతి కొరకైన దాహము. అందుకనే మరి ధన్యతల కొండ మీద యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరో వచనంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకైన దాహము, పరిచర్య కొరకైన దాహము, ప్రార్థన కొరకైన దాహము. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన రాజ్యంలో, ఆయన పరలోకంలో ఉండగోరిన వారు నీతి కొరకు, అనగా పవిత్రమైన జీవితం కొరకు దాహం కలిగి పరిశుద్ధత కలిగి ఉండటానికి మరి సిద్ధపడవలసిన వారై ఉన్నారు. అటువంటి ప్రతిష్ట కలిగిన వారై ఉండాలి. అందుకనే ఆయన నియమం ఏంటంటే, మనము ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలనేది ఆయన నియమం. పరిశుద్ధమైన ఆధ్యాత్మిక అనుభవాల కోసం దప్పిక ఉన్నవారు ధన్యులు. గమనించండి, దేవుని ఆత్మ మనలో ఎలాంటి కోరికనే పుట్టిస్తాడు. ఆ రీతిగా చాలా మంది మరి చాలా మందికి ఆత్మీయ విషయాలంటే దాహం వేయదు, కానీ మరి ఆత్మ అంటే దాని అర్థం దైవ సంబంధమైన విషయాలపై ఏ రకంగా కూడా ఆసక్తి ఉండదు. ఒక వ్యక్తికి ఏమీ దాహం లేకుండా ఉన్నాడంటే అతనికి ఏదో బలహీనత లేకపోతే ఏదో సమస్య ఉందన్నమాట. లేదా చనిపోయిన వారికే ఎటువంటి దాహం కూడా ఉండదు. ఆత్మ సంబంధమైన విషయాల కోసం ఏమీ దప్పిక లేదు అంటే ఆత్మలో వారు చనిపోయారు అని అర్థం. గమనించండి. అందుకనే పౌలపోస్తలుడు అంటాడు ఎఫెసీకి ఎఫెసీ సంఘంతో మీ రెండవ అధ్యాయం మొదటి వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా అంటాడు. అంటే అపరాధాలు పాపాల చేత ఆత్మలో చనిపోయిన వారికే ఆత్మను రక్షించాలన్న దాహం ఉండదు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి దాహాన్ని కలిగి ఉండాలి. ఒక వ్యక్తిని మరి నాశనానికి జోగుతున్న వారిని అగ్నిలో నుండి రక్షించినట్టు రక్షించాలనే తపన, అటువంటి దాహము మనందరం కూడా కలిగి ఉండాలి. ఆత్మీయ విషయాల పట్ల తీవ్రమైన దాహం కలిగి వాటిని ఆశించాలని దేవుని లేఖనాలు మనకి బోధిస్తా ఉన్నాయి. తన గురించి తాను తృప్తిపడి ఊరకనే వారితో మరి ఊరుకునే లేకపోతే సమయాన్ని కాలాన్ని గడుపుతున్న వారితో దేవుని రాజ్యంలో ఎటువంటి పని కూడా లేదు. శరీరం నీళ్ల కోసం ఎలాగా అలమటిస్తుందో ఆ విధంగా అన్నిటికీ తెగించి బాధల కోర్చి ఆత్మ సంబంధమైన విషయాలు కోరుకునే వారిదే దేవుని రాజ్యం. తమ గుణాలు ఎలా ఉన్నాయో వాటితో తృప్తిపడి ఊరుకొని ఈ లోకం మేము అనుభవించటానికే, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించింది ఈ లోకంలో ఉండటానికే అని భావించి మరి ఆ రీతిగా ఆశీర్వాదాల వెంట పరిగెడుతున్న ప్రతి ఒక్కరు ఆలోచించాలి, లోకమంతా వెళ్లే దారిలో వెళ్తున్నారు అని. లోకమంతా వెళ్లే దారిలో వెళ్తూ లోకరీతిగా దాహం తీర్చుకునేవారు ఉండేవారు నిజమైన ధన్యతను ఏమాత్రం కూడా అనుభవించరు. ఆ నిజమైన ఆనందం ఏమిటో వారికి తెలియదు. దైవ సంబంధమైన విషయాలను వెతకటం అంటే న్యాయవంతుడైన దేవుని గురించిన దాహం మనం కలిగి ఉండటమే. అందుకనే కీర్తనాకారుడు దేవుని కోసమైన దాహాన్ని కలిగి ఉన్నాడు. ఎంత మాదిరి అది, అది ఎంతో మాదిరికరం మనందరికీ కూడా. నలభై రెండవ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ ప్రాణము నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది అంటున్నాడు. కనుక మరి విశ్వాసులు చేయవలసిన పని ఏంటంటే ఆయనతో ఎడతగని సహవాసం కలిగి ఉండాలి, సరైన సంబంధం కలిగి ఆయన వెతికేవారిగా ఉండాలి. పరిపూర్ణుడైన దేవుణ్ణి, సంపూర్ణుడైన దేవుణ్ణి, పరిశుద్ధుడైన దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలి. ఆయన్ను వెతకటం అంటే గమనించండి, అంధకారము, అవినీతి, అధర్మము, అపవిత్రత ఇటువంటి వాటన్నిటి జోలికి వెళ్లకుండా మనల్ని మనం కాపాడుకోవటమే. అందుకనే కొట్టబడిన బండ ద్వారా మనం దాహం తీర్చుకొని ఆ తర్వాత అనేకుల దాహాన్ని తీర్చవలసిన వారమై ఉన్నాం. కారణం ఏంటంటే అనేక మంది దీనదరిద్రుల దాహముతో ఆత్మీయ జలాలను వెతుకుతూ ఉన్నారు. కాబట్టి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, దీన దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోతూ ఉంది. ప్రపంచమంతా కూడా దీనికోసం ఈ రోజు ఎదురు చూస్తా ఉంది. దేవుడు ఎక్కడున్నాడని వెతుకుతూనే ఉన్నారు, కానీ సంతోషాన్ని పొందుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే నిజమైన దేవుని దగ్గరికి వారు రావటం లేదు, సత్యం సత్యాన్ని వారు తెలుసుకోవటం లేదు. సమరయ స్త్రీ తన ఆత్మదాహం తీర్చుకొని తన ఊరి వారి ఆత్మదాహాన్ని కూడా తీర్చింది. ఇలాంటి వారి జీవితాలకు దేవుడు ఎనలేని సంతృప్తిని కలిగించాడు, ధన్యతనిచ్చాడు. వారి జీవితం ఎప్పుడు దీవెనకరంగా మరి క్రీస్తు తిరిగి వచ్చే వరకు సంపూర్ణంగా ఉండాలి అంటే గమనించండి, అరణ్యములో ఇశ్రాయేలీలను రక్షించి కాపాడిన ఆ బండలో నుండి దారలుగా ప్రవహిస్తున్న జీవజల దారలను తాగిన ప్రతి ఒక్కరూ కూడా సమృద్ధి చేత నింపబడి ఆత్మదాహాన్ని తీర్చుకొని మరి అనేకులకు అందించి వారి దాహాన్ని తీర్చే కృప ఆ రీతిగా ఎలాగైతే వారు పొందుకున్నారో మనం కూడా అటువంటి కృపను ధన్యతను పొందుకుందుము గాక. ఆమేన్, ఆమేన్.
ఇంట్లో చింతకట్టలాగా చేసిందా? ఇంట్లో ఎన్ని ఉంటాయి?
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి నాయన.